ఇప్పుడు ఇది ఒక సోల్డరింగ్ రాడ్. దీంట్లో డిఫరెన్సెస్ మీకు చెప్తా. సోల్డరింగ్ రాడు, ఇది ఒక సోల్డరింగ్ రాడు, ఇది ఒకటి. ఇది లోకల్లో కొన్నది. దీని Soldraron, ఈ సోల్డర్ కంపెనీ మీకు ఇది ఒరిజినల్ ఉన్నది. Soldraron, solder Soldraron company. ఇది ఇది Soldraron బిట్. ఇది వేరే కొన్నా, ఇది కాకుండా. ఇది సన్నగా ఉంది, ఇది దొడ్డు ఉంది కొంచెం. ఇది ఎనభై రూపాయలు కరీంనగర్లో కొన్నా. ఇది ఒకటి ఆన్లైన్ ఆర్డర్ ఇచ్చిన. అది ఇది ఒకటి ఆన్లైన్ ఆర్డర్ ఇచ్చిన. ఇది సన్నగా ఉంది టిప్పు. ఈ టిప్పుతోని చూడు, ఈ సన్నగా ఉంది టిప్పు. ఇది ఏంటంటే సెల్ ఫోన్లు సన్న సన్న పెట్టి చేయొచ్చు. ఇది FADMAN. ఇది సరిగా అతకట్ల, సాల్డింగ్ చేసి ఈ బిట్టు కాదు అంటట్లే ఇది. తర్వాత ఇది పేస్ట్, ఇది పేస్ట్. ఇది ఏం కంపెనీ అంటే D L company. Grade grade sixty forty D L industries Chennai, Chennai అంట. వెయిట్ యాభై గ్రాములు. ఇది ఇది దీనిది దీనిది ఇది one forty rupees D L company. అనేందా? Of చేయాలంటే పాస్ చేయాలి, పాస్ బటన్ ఉంది కదా,
పాస్ చేయలేక.
రన్ అవుతుంది కదా. ఓకే. ఇది డిఎల్ కంపెనీ. ఇది ఎంత ఎన్ని గ్రాములు ఉందంటే ఫిఫ్టీ గ్రామ్స్ నూట నలభై రూపాయలు. బయట అయితే నూట ఎనభై చెప్తున్నారు, అది చెప్తున్నారు. నూట నలభై ఇట్లున్నది. ఇది డిఎల్ కంపెనీ, కరీంనగర్లో తీసుకున్న. ఇది పేస్ట్, ఇది కొంచెం బాగానే పనిచేస్తుంది, ఓల్డ్ పేస్ట్. ఇది FADMAN, FADMAN ఇది కొంచెం మంచిగానే పనిచేస్తుంది. లెడ్, ఇది చీప్ క్వాలిటీ లెడ్. ఇది ఆన్లైన్లో తీసుకున్నా కానీ ఇది అస్సలు అతకట్లేదు. ఇప్పుడు పాజ్ నువ్వు ఇక్కడ ఉండు, దూరం అనేదా? ఓకే. ఇప్పుడు ఇది ఈ వైర్ తీసినాం, దీనికి స్లీవ్ తీసి ఇది కొంచెము స్క్రాప్ చేసినాం. దీనికి ఇప్పుడు సాల్డింగ్ పెడదాము. ఇది పవర్లో పెట్టిన పవర్ ఇది ఇది ఆన్ చేసిన. ఇది ఎట్ట పని చేస్తుందో చూద్దాం మనం. వేసుకొని ఇది కాదు, ఇది కాదు, ఇది FADMAN, ఇది కాదు, ఇది లోకల్ ఆర్డినరీ. ఆన్లైన్లో తీసుకున్నా కూడా ఇది వేస్ట్. ఇప్పుడు కొన్నది ఇది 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 ఈ పేస్ట్ తీసుకుందాం. అర్థమైంది కదా? పనిచేస్తున్నావా? ఉడికినట్టేనా? ఉడికిందా? ఇది ఈ ఎల్ఈడికి ఇది మనం ఈ పేస్ట్ అంటించకుండా పేస్ట్ కూడా ఉంటుంది దీంట్లో. దీంట్లో కొంచెము లైట్గా పేస్ట్ ఉంటుంది, మంచిగా అతుకుతుంది. దీన్ని కూడా అతికిద్దాం చూద్దాం. మంచిగా కరుగుతుంది, మంచిగా అంటుతుంది దీన్ని. ఇది SOLDARON company, మంచి లోకల్ కంపెనీ, లోకల్లో కొన్నది. ఇది వచ్చేసి మూడు వందల యాభై అయింది. నాలుగు వందలు ఉంది ఎంఆర్పి, మూడు వందలకి ఇచ్చిండు. చూద్దాం. ఫ్యాన్ తిరుగుతుంది, ఫ్యాన్ తిరుగుతున్నా కూడా ఇటు మస్తు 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 అంటుకుంటుంది. వావ్, చూడండి, చూసిన ఎట్ట పట్టిందో, దీనికి మస్తు పట్టింది. ఇది బాగుంది. దీనికి కూడా పేస్ట్ పెట్టుకున్నాం. దీన్ని ఒకసారి చూద్దాం అంటుకుంటుంది అనుకో. ఇదిగో అతుకుంటుంది. దీనికి స్క్రేప్ చేయకుండా కూడా అంటు అంటుకుంటుంది. ఫ్యాన్ తిరుగుతుంది, ఫ్యాన్ తిరుగుతున్నా కూడా అంటుకుంటుంది. దీనికి వైర్లు అంటించడం, ఇక మూడు అంటించుకుంటాం. ఇది బాగానే పనిచేస్తుంది. ఈ సైడ్ కూడా పెట్టుకుందాం. ఈ సైడ్ కూడా ఈ పేస్ట్లో ముంచుదాం. ఈ పేస్ట్లో ముంచితే ఎట్లా ఉంటుంది, ఇది ఇంకో పక్క ఈ పేస్ట్లో ముంచితే ఎట్లా పనిచేస్తుంది చూద్దాం. ఈ సూపర్ సూపర్ పనిచేస్తుంది, ఎక్సలెంట్ పనిచేస్తుంది. వావ్, దీనికి పని చేయట్లా, ఇది కొంచెం అతకట్లే.
ఇది స్క్రీన్ ఇది నల్ల ఎర్రగా పట్టింది. ఇంతకుముందు అంటించిన ఆ ఫేడ్ మీద సోల్డరింగ్ రాడ్ దీనికి పట్టట్లేదు. ఓకే, అంటింది ఇప్పుడు దీనికి అంటింది. కానీ దీనికి ఇంత ఇంత లెడ్ తీసుకోకూడదు, ఇట్టనాల పడింది చుక్క. దీనికి కూడా మంచిగా అంటింది. ఓకే, ఇప్పుడు ఈ సోల్డరింగ్ పెట్టినాం కదా, soldering W W dot Soldraron dot com. ఇది ఇది కూడా బిట్టు, ఇది సన్న బిట్టు, ఇది లావు బిట్టు అనుకున్నా. ఇది ఇది బాగా పనిచేస్తుంది. ఈ బిట్టు తర్వాత వాడుకుందాం. ఇప్పుడు ఈ సోల్డరింగ్ డాట్ తీసేసి ఇప్పుడు ఇది పెట్టి చూద్దాం. ఇది ఆన్లైన్లో కొన్నా, ఇది మూడు వందల యాభై అయింది, ఈ సన్నది. సరే ఓకే, ఇది పెట్టి చూద్దాం పవర్లో. ఓకే, ఇప్పుడు దీన్ని ఈ సోల్డరింగ్ రాడ్ ఆన్ చేసినాం. ఇది మూడు వందల యాభై అయింది, మూడు వందల యాభై అయింది. ఫ్యాన్ తగ్గావా జెస్సీ జీనస్. ఇది ఇది కొత్త లెడ్. అవునవును, ఇది లెడ్ కానీ ఇది మర్చిపోయాను. ఇది ఒక ప్యాకెట్ తెచ్చిన డివిఎం, డివిఎం అంటారు. ఇది కరీంనగర్లో నడుస్తుంది, కరీంనగర్లో నడుస్తుంది. ఈ లెడ్ చూద్దాం. ఫ్యాన్ స్పీడ్ తగ్గించిన అంతా రెండులో పెట్టు, మూడులో పెట్టు. ఈ లెడ్ చూద్దాం. ఈ డివిఎం లెడ్, ఓ డివిఎం లెడ్. ఇందాక ఈ లెడ్ చూసిన, ఇది పవర్ఫుల్ పనిచేస్తుంది, ఇది కొంచెం నార్మల్. ఇది కూడా బాగానే ఉంది. ఇది బాగుంది కాబట్టి ఇది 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 చూడు సోల్డరింగ్ రాడ్. ఓకే, సన్నగా పనిచేస్తుంది. అంటే ఇట్లా ఇట్లా పెట్టుకోవచ్చు. ఇది ఓకే, ఇది పనిచేస్తుంది. ఇది ఇప్పుడు ఈ ఇది బోర్డులు, ఇది పాతది, పాత సోల్డరింగ్ రాడ్, ఇది పోయింది. హీట్ పనిచేస్తుంది. ఇప్పుడు ఇంకో ఇదేంటంటే పనిచేస్తుంది కదా, ఇది బోర్డు. ఇది ఏం చేయాలంటే ఇది చిన్న చిన్న వైఫై ఇది ఇట్లా ఇట్లా కొంచెము ఇది కొంచెం హీట్ అడ్జస్ట్మెంట్ ఉంది.
వైఫై వైఫై
ఇది ఇది లైట్ ఇండికేటర్, ఇది మూడు వందల యాభై అయింది. ఇది హీట్ అంటే హీట్ కొంచెం పెంచుకోవాలి, పెంచుకుందాం. పెంచుకుంటే ఇది దీన్ని ఏం చేయాలంటే ఒక స్క్రూ డ్రైవర్ చిన్నది తీసుకొని ఈ పేస్ట్ తీసి ఈ పేస్ట్ దీన్ని కొంచెం రాయాలి. ఇట్లా రాసిందా, ఇదేంది ఇది, దీన్ని ఇంకో చూడు, డివిఎంఎల్ఈడి లెడ్ ఇప్పుడు కరుగుతుంది, కరుగుతుంది. ఇది కరిగింది, ఇది కరిగింది. లెడ్ మాత్రం లెడ్ ఇవన్నీ ఆఫ్లైన్లో కొనుక్కోవడం మంచిది, ఆఫ్లైన్లో కొనుక్కోవడం మంచిది. ఇది డిఎల్ డిఎల్ ఇది ఫేడ్మెన్ ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ కొనుక్కోవడం మంచిది. సాల్డింగ్ డాట్ కూడా ఆఫ్లైన్ తీసుకుంటే మంచిది. మార్కెట్ లోకల్ మార్కెట్లో మంచిది. ఇది మంచి కరుగుతుంది, ఆహా మంచి కరిగింది, మంచి కరుగుతుంది. ఇక్కడ ఉన్నాయి కొంచెం ఎంతైనా తక్కువే, ఇది కొంచెం స్లోగా పనిచేస్తుంది. ఇది సాల్డరింగ్ దీనికి మొబైల్స్కి ఇంకా చిన్న చిన్న కాంపోనెంట్లు ఉంటే ఇట్లా తీసుకోవడానికి, ఇట్లా అంటే ఉంటే చిన్నవి చేసుకోవడానికి పనిచేస్తుంది. సన్నగా ఉంది కదా ఇది లోకల్ది, ఇది వన్ స్టాప్ అంట, బాగా పనిచేస్తుంది. ఇది కూడా బాగానే ఉంది స్లోగా. ఇది ఓకే, ఇది ఇన్వర్టర్. ఇదేంటి వంటారు వంటరు వంటరు ఇన్వర్టర్. ఇది స్విచ్. ఇది కార్ ఇన్వర్టర్ అనమాట. ఇది ఇది దీనికి ఇది కార్లో పెట్టుకోవచ్చు, ఇది కార్లో పెట్టవచ్చు ప్లగ్. ఇదేమో బ్యాటరీ. ఇక మనం ఇంట్లో ఉన్నప్పుడు twelve volts battery, solar battery అది ఉన్నప్పుడు ఇంట్లో పెట్టుకోవచ్చు. ఇది కార్లో పెట్టు కార్లో పెట్టవచ్చు. ఇది కొంచెం చిన్నగా ఉందని ఎక్స్టెన్షన్ చేస్తాను వైరు. ఇది అప్పుడు చిన్నది పెట్టినా కానీ కార్లో పెట్టేటప్పుడు ఇబ్బంది అవుతుంది, ఇంట్లో పెట్టేటప్పుడు ఇబ్బంది అవుతుంది. ఈ వైర్ తీసేసి మనకి ఇప్పుడు పొడుగు వైర్ చేస్తున్నా. సరే స్లో చేసిన ఇది పట్టుకో. Battery connection, extra battery ముడియాల. ఇట్లా ఆన్ చేసిన కదా, ఇట్లా ముడేస్తే ఇట్లా ముడేస్తే రాదు, గుంజితే వైర్ వేసాం అనుకో. ఇట్లా లోపల ఇట్లా ఉంటుంది, ఇట్లా వేసుకో, ఇట్లా ఉంటాయి ఉంటే ఇట్లా టేప్ వేసుకుంటే సరిపోద్ది. ఇది తీసుకోవాలి. దీనికి ఇక్కడ ఇచ్చిన చిన్నగా ఉంది బ్యాటరీకి, ఎంత పొడుగు వస్తే బ్యాటరీకి ఇచ్చుకోవచ్చు అనమాట. ఇప్పుడు దీన్ని దీన్ని సోల్డరింగ్ చేయాలి. ఇప్పుడు దీన్ని కాలుది కాలు కాలు ఎడగబెట్టు, ఇదిగో ఇట్లా చేసుకోవాలి. ఇటు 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 చూడు, ఇటు చూడు, అది ఆడుకోవడం కాదు, ఇటు చూడాలి, ఇది చూడాలి.
ఈ రాయి అయితే మంచిగా ఉంటుందని తెచ్చిన. ఇది దీనికి దీనికి రుద్దిన, దీనికి దీనికి రుద్దితే వేస్ట్, పనిచేయదు, ఇది వాడకూడదు. ఇది తెచ్చిన, ఇది తెస్తే ఇది ఇది కొంచెం సరా. ఇప్పుడు ఇది క్లాత్, తడిపిన క్లాత్, తడిపిన క్లాత్ క్లీన్ చేయాలి. క్లాత్ తడిపిన ఇది పీస్ పీస్ ఉంది కదా, ఇది నెంబర్ వన్ వేస్తే ఇది గిన్నెలో బోర్డులో పీస్ కొంచెం తీసుకొని ఆన్లైన్లో పెడుతున్నారు, రెండు వందలు మూడు వందలు పెడుతున్నారు, అది కొనకూడదు. కొంచెం తీసుకొని చేసుకుంటే చాలు మనం. క్లీన్ అయిపోయింది. ఇది కొంచెం ఇప్పుడు చూడు లెడ్ అంటే. వావ్ ఎక్సలెంట్, మంచిగా అంటింది లెడ్. ఈ కంపెనీ లెడ్ కాబట్టి మంచిగా అంటింది. ఇట్లా ఇట్లా ఇంకో మాట చెప్పు, ఇవి కొనికూడదు. ఇట్లా పట్టుకో, ఇటు పట్టుకో, ఇటు పట్టుకో, ఇది నొక్కి పట్టుకోవాలి దూరంగా ఇట్లా పట్టుకో కొంచెం తీసి ప్లస్ ప్లస్ అంటే అలా అట్లా పట్టుకొని ఉండు. నా పేస్ట్ అంటే అరే పట్టుకో నువ్వు, లేకపోతే కింద పట్టుకో, కింద పట్టుకో, కిందది కింద దాన్ని పట్టుకో, దాంతో పట్టుకో, పట్టు గట్టిగా, పట్టు పట్టు పట్టు, కింద పెట్టు.
ఇట్లా పట్టుకోవాలా, ఇట్లా ఇట్లా పట్టుకోవాలా, కింద పట్టుకోమన్నప్పుడు ఇట్లా పట్టుకుంటే కాదు, ఇట్లా పట్టి ఇట్లా పట్టుకోవాలి, గట్టిగా పట్టుకోవాలి దూరంగా. వీడియో లెంత్ ఎక్కువ కాకూడదని గబగబ తీస్తాను. నొక్కు నొక్కు పట్టుకో. ఏ ఎక్సలెంట్, మస్తు ఉంది. రీసెంట్ పట్టుకో. లెంత్ ఎక్కువ కాదంటే తొందర తొందరగా తీయాలి. తొందర తొందర తీస్తేనే కొంచెం లెంత్ తక్కువ అయింది. వీడియో రన్ అవుతుందా? ఓకే, ఇది రెడ్కి రెడ్ కలుపుకోవాలి. కొంచెం కట్ చేయాలి. కట్ చేసి దీన్ని పెడితే దాంట్లో అతకట్లేదు. కాలింది వేడి, వదిలిపెట్టు. ఓకే, నెంబర్ వన్ ఎతికింది. కొంచెం ఓహో ఇంకోటి ఇది పట్టుకో. అట్లా దూరం పేస్ట్ అంటే తీయాలి ఎప్పుడైనా సాల్డింగ్ చేసేటప్పుడు.
ఇది కరెంటు లేదు కాబట్టి అంటే దూరంగా పట్టు, దూరంగా పట్టుకో. ఆగు, లేదు, చేయి ఇది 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 చేయి, అది ఆగిద్ది. అట్టను పట్టుకో, అట్టను పట్టుకో. టక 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 పెట్టేద్దాం. బోర్డు కింద పడింది, అది మాకు కాలుతుంది వీడియో. ఓకే, ఇది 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 కూడా కొంచెం బెటర్. కానీ ఇదేంటంటే పేస్ట్ పేస్టు అంతకుముందు వేరే మామూలు పేస్ట్ అయితే అతకలేదు. ఇది ఇది ఈ పేస్ట్ ఇది కొంచెం తక్కువైంది. అది ఇంకోటి లెడ్ ఉంది, ఇది కూడా కొంచెం తక్కువే. ఇది ఈ లెడ్, ఇది డివిఎం లెడ్, ఇదేమో ఇది ఈ లెడ్ డిఎల్ డిఎల్ ఒరిజినల్ అన్నమాట. ఒరిజినల్ లోగో ఉన్నది ఇది. ఓకే, దీనికి ఒక స్విచ్ పెట్టిన, స్విచ్ కరెంట్లో అది ప్లగ్లో పెడితే ఇక మనకి అదే. ఇప్పుడు ఇది గుంజి మళ్ళీ బతికిద్దాము. ఉండండి ఫ్రెండ్స్,
Four thirty.
అయిపోయింది. కొంచెం లోపల పెట్టాలి.
ఫ్రెండ్స్. ఇది ఇట్లా తీసి దీనికి కొంచెం టేప్ వేసి టేప్ వేసి ఈ కనెక్షన్ తీసేయాలి. ఇక ఇది తీసేసి ఇది బ్యాటరీ కనెక్షన్లో పెట్టుకుంటే బ్యాటరీ కనెక్షన్లో పెట్టుకుంటే బ్యాటరీకి పెట్టుకుంటే ఇది కారుకి పెట్టుకోవచ్చు, ఇది బ్యాటరీకి పెట్టుకోవచ్చు. అంతే ఫ్రెండ్స్. Okay, bye friends. అన్ని సాల్డింగ్ చేయటం ఇవన్నిటికి మంచిగా ఉన్నాయి ఫ్రెండ్స్ నాకు.